అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పూజా విధానంలో భరించలేని కష్టాల నుంచి బయటపడాలన్నా, నా జీవితంలో అసలు లక్ అనేది లేదు, విజయం నాకు ఎప్పుడు సొంతం అవ్వలేదు అంటూ బాధపడుతున్న వారైనా, కష్టాల్లో కూరుకుపోతున్న వారికి ఒక చెయ్యి ఆసరాగా మనకి అందరికీ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ వ్రతం అండి. ఇదే అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతం అండి. మరి ఇంతటి మహిమాన్వితమైన అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఇంట్లో ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఆరో తారీఖు అనంత చతుర్థి రాబోతుంది. మరి ఈ రోజున పూజ ఏ సమయంలో చేయాలి, తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనే విషయాన్ని పూర్తి వివరంగా ఈ రోజు పూజా విధానంలో తెలుసుకుందాం.
ఎక్కడ స్కిప్ చేయకుండా పూజా విధానం అనేది చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ముందుగా ఏదైనా పూజా వ్రతము అనంగాంతో మనకి ఈ పూజా వ్రతము ఆనవాయితీ ఉందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాము. అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఎవరైతే కష్టాల్లో కూరుకుపోతూ ఉన్నారో వారి కోసం ఒక చెయ్యి ఆసరా అని చెప్పాను కదండి. కాబట్టి ఆనవాయితీ ఉండవలసిన అవసరం ఏమీ లేదు. కానీ పూజలో కొన్ని నియమాలున్నాయి, వాటిని అనుసరిస్తూ పూజా వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చు.
ముందుగా అనంత చతుర్థి తిథి సమయము అలాగే పూజ ఏ సమయంలో చేయాలి అనే విషయం తెలుసుకుందాము. సెప్టెంబర్ ఆరో తేదీ అనగా శనివారం ఉదయం మూడు గంటల పన్నెండు నిమిషం నుంచి ప్రారంభమైనటువంటి చతుర్థి తిథి అనేది సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం ఉదయం అనగా అర్ధరాత్రి సమయమేనండి, ఒంటి గంట నలభై ఒక్క నిమిషంతో ముగుస్తుంది. మరి పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఎప్పుడు కూడా అనంత చతుర్థి పూజ సమయం అనేది ఎప్పుడు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం నుంచి రెండు గంటల లోపు చేస్తూ ఉంటారు. ఉదయం ఆరు గంటల సమయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషం లోపు ఈ పూజను చేసి ముగించవచ్చు. ఏ పూజా వ్రతానికైనా సరే కొన్ని నియమాలు తప్పనిసరిగా ఉంటాయండి. వాటన్నిటిని కూడా అనుసరిస్తూ నియమాలు పాటిస్తూ పూజా వ్రతాన్ని ఆచరించడం వలన ఎటువంటి దోషం అనేది ఉండదు. అలాగే ఆనవాయితీతో పని లేకుండా చేయవలసినటువంటి పూజా వ్రతము అందరూ చేయదగినటువంటిది. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా మనం కష్టంలో ఉన్నప్పుడు భగవంతుని ప్రార్థించటం వలన భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి మన ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగి సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అటువంటి అనంత చతుర్థి రోజున చేయవలసిన వ్రతమే అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతము.
పూజలో ముఖ్యంగా ఎర్రటి పువ్వులను ఉపయోగించటం, ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం, అలాగే ఎర్రటి తోరానికి పద్నాలుగు ముడులను వేసి ఆ తోరానికి పూజ చేసి ఆ తోరాన్ని పూజానంతరము చేతికి కట్టుకోవటం. ఇంకా పూజలో ముఖ్యంగా దర్భతో ఏడు పడగలు ఉన్నట్లుగా నాగసర్పాన్ని చేయాలి. ఎందుకు ఇలా చేయాలి అంటే అనంత పద్మనాభ స్వామివారు శేషశయన పాన్పు మీద పవలించి ఉన్నట్లుగా ఉన్నటువంటి ఇక్కడ చూస్తున్నటువంటి చిత్రపటం ఉంది కదండి, ఇలా మీరు పూజలో కూడా తయారు చేసి పెట్టాలి. ఒకవేళ మా దగ్గర ఎటువంటి ఒక చిత్రపటం లేదు అనుకున్నవారు లక్ష్మీనారాయణ ఉన్నటువంటి చిత్రపటమైనా లేదా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటమైన పూజలో పెట్టవచ్చు.
దర్భతో చేసిన ఆ నాగపడగలనైతే పూజలో పెట్టాలండి. ఒకవేళ మాకు నాగపడగలు ఇలా దర్భతో తయారు చేయడం కుదరలేదండి, మాకు అసలు దర్భే దొరకలేదండి అన్నవారు గంధముతోటి నాగసర్పాన్ని ఒక ప్లేటు పైన వేయండి. ఒక రాగి ప్లేటు పైన వేసిన తర్వాత అందులో మీ దగ్గర స్వామివారి విగ్రహం ఉన్నా లేదంటే కాయిన్ ఉన్నా కూడా పూజలో పెట్టుకోండి. మీకు కలిసం ఆచారం ఉన్నట్లయితే కలిశాన్ని పూజలో పెట్టుకోవచ్చండి. అలాగే ఈ రోజున పూజా విధానంలో యమునా నదికి పూజ చేయాలి. అంటే మరి యమునా నది దగ్గరికి వెళ్ళి పూజ చేయాలా అండి అన్నట్లయితే అలా కాదండి. ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ శుద్ధమైన జలాన్ని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, వెండి కాసు లేదా రాగి కాయిన్ అయినా వేసి యమునా నదిగా భావించి ఆవాహనం చేసి పూజ అనేది చేయాలి. అదే కలిసంగా భావించి కొబ్బరికాయ పెట్టి పూజ చేయవచ్చండి. లేదా యమునా నదిగానే మనం ఆ కలిసం చెంబులో నీళ్ళు అలానే పెట్టి పూజలు అనేది చేయవచ్చు. ఇంకా ఈ రోజున ప్రత్యేకమైన నైవేద్యం కూడా ఉందండి స్వామివారికి పెట్టవలసింది. గోధుమ పిండి బెల్లము కలిపి హల్వాలాగా తయారు చేసి లేదా కేసరిలాగా తయారు చేసి నైవేద్యంగా పెట్టాలి. అనంత పద్మనాభ స్వామి వారి వ్రతము ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి నాడు, అంటే భాద్రపద మాసం మొదలైన తర్వాత పద్నాలుగవ రోజున ఈ పూజా వ్రతాన్ని చేయాలి. అలాగే చాలామంది కూడా పద్నాలుగు రకాల నైవేద్యాలను పెడుతూ ఉంటారు, లేదా పద్నాలుగు అరిసెలను పెడుతూ ఉంటారు. ఇలా అన్ని పద్నాలుగు వచ్చే సంఖ్యను ఎక్కువగా పూజలు ఉపయోగిస్తూ ఉంటారండి. ఎందుకంటే మనం తోరం కూడా ఇందులో పెడుతున్నాం కాబట్టి తోరానికి కూడా పద్నాలుగు ముళ్ళు వేస్తూ ఉన్నాం. కాబట్టి పూజా వ్రతంలో పద్నాలుగు అనే సంఖ్య ఎక్కువగా వినపడుతుంది. అంటే ఈ పూజా వ్రతాన్ని పద్నాలుగేళ్ళు చేయాలండి. పద్నాలుగేళ్ళు అనగానే మీరు ఊరికే భయపడిపోవాల్సిన అవసరం లేదండి. ప్రతి సంవత్సరం మనం వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇలా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తాం అనేది లేదు, మనం ఉన్నంత కాలము ఈ పూజా వ్రతాలు చేస్తూ ఉంటాం. అలాగే అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం కూడా పద్నాలుగేండ్లు, అంటే సంవత్సరానికి ఒకసారి భాద్రపద మాసంలో చతుర్థి నాడు ఆచరిస్తే సరిపోతుంది. పూజా మందిరంలో కొద్దిగా ప్లేస్ ఉందనుకోండి, అక్కడే పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో తూర్పు ఈశాన్యానికి మూలగా ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా ముందుగా నీటితో శుద్ధి చేసి పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గు వేసి దానిపైన పీటను ఏర్పరిచి పీట పైన కూడా చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసి ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఎర్రటి వస్త్రం పైన అనంత పద్మనాభ స్వామివారి యొక్క చిత్రపటాన్ని పెట్టి చక్కగా ఎర్రటి పువ్వులతో అలంకరణ చేసి కలశం ఆచారం ఉంటే కలశాన్ని పెట్టుకోవచ్చు. లేదని మాకు కలశం లేదనుకుంటే అసలు కలశం పెట్టవద్దండి. ఇలా యమునా నదికి మనం పూజ చేస్తున్నాం కదా, ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ ఆవాహనం చేసి అలా చేసుకోండి. చక్కగా నీటిలో ఒక పువ్వు కూడా వేయండి. అలాగే మీ దగ్గర స్వామి అమ్మవారి విగ్రహాలు ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. షోడశోపచార పూజనైతే చేయాలండి. ఇక స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో మాలతో అలంకరణ చేయడం, లేదా అష్టోత్తరం చదివేటప్పుడు తులసి దళాలతో అష్టోత్తరాన్ని చేయటం.
చాలా మంచిదండి. ఈ పూజా వ్రతం ఇప్పటివి కాదు, ఇవన్నీ కూడా పురాణాల ద్వారా మనందరం తెలుసుకుంటున్న వ్రతాలే. ఈ పూజా వ్రతాన్ని శ్రీకృష్ణుల వారు పాండవులకి చెప్పినట్టుగా పురాణ కథనం ద్వారా తెలుస్తుందండి. పాండవులందరూ కూడా అరణ్యవాసం వెళ్ళినప్పుడు వారు అక్కడ పడినటువంటి కష్టాలు ఎనలేనివి. వారు ఆ కష్టాలన్నీ భరించలేక శ్రీకృష్ణుల వారిని ఇక ఎప్పటికీ మేము ఇంతేనా, ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడతాము అని చెప్పి శ్రీకృష్ణుల వారిని అడిగినప్పుడు వారు చెప్పినటువంటి ఈ పూజా విధానం అండి. రాబోయేది భాద్రపద మాసం శుక్ల చతుర్థి, ఆ రోజున నన్ను అనంతుడిగా పూజించండి అని చెప్పినారు. పద్నాలుగేళ్ళు అనేటప్పటికీ చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారండి. ఏం పర్వాలేదండి, ప్రతి సంవత్సరం మనం వినాయక చవితి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో అలాగే అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఒక సంవత్సరం ఈ పూజా వ్రతాన్ని ఆచరించేటప్పటికే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా కొద్ది కొద్దిగా తీరుతున్నట్టుగా, మనం అందులోంచి బయటపడుతున్నట్లుగా ఒక అనుభూతిని అయితే పొందుతాము. అలాగే పూజలో ఎర్రటి దారానికి పద్నాలుగు ముడులు వేసి ఆ తోరానికి పూజ చేసి ఆ తోరాన్ని రక్షగా చేతికి కట్టుకోమని చెప్పాం కదండి. అయితే చేతికి కట్టుకున్నటువంటి ఆ తోరాన్ని ఎప్పుడు తీయాలని అడుగుతూ ఉంటారు కాబట్టి సంవత్సరాంతం కూడా వచ్చే పూజ చేసేటటువంటి రోజు వరకు కూడా ఆ తోరం చేతికి ఉంటే మంచిది. ఒకవేళ స్త్రీలు కానీ మాకు రజస్వల సమయంలో ఇబ్బందిగా ఉంది అనుకున్న వారైనా లేదా భర్త అయినా సరే ఆ రక్షగా ఉన్నటువంటి ఆ తోరం మాకు సంవత్సరాంతం ఇలా చేతికి కట్టుకోవడం కుదరదు అనుకున్న వారైనా సరే పూజానంతరం మరుసటి రోజున మంగళ శుక్రవారాలు కాకుండా తోరం తీసేసి పూజా మందిరంలో పెట్టి జాగ్రత్తగా అక్కడే ఉంచుకోండి. చేతికి కట్టుకోకపోయినా పర్వాలేదు. ఒకవేళ మాకు ఈ పూజా విధానం పూర్తిగా మాకేం తెలియదండి, పురోహితుని పెట్టి పూజ చేసుకోవచ్చా అంటే చక్కగా పురోహితుని ఇంటికి పిలిచి చక్కగా పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎవరైనా పద్నాలుగేళ్ళు బతికుండి ఈ వ్రతం పూర్తి చేస్తారని గ్యారంటీ ఏంటండి అని అడిగితే, తర్వాత జన్మంటూ ఉంటే ఈ వ్రతం చేసే వాళ్ళు ఇంట్లో దైవమే పుట్టిస్తారండి. అప్పుడు మిగిలింది కొనసాగుతుంది. మా ఇంట్లో ఈ వ్రతం ఆనవాయితీ లేకపోయినా చేసుకోవచ్చా అని అడిగినట్లయితే చేసుకోవచ్చండి. శుభప్రదం, ఇంటికి మంచిది. మీరు ఒక మంచి పని మొదలు పెడితే తర్వాతి తరానికి అది ఆనవాయితీగా మారుతుంది. అలాగే ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు, రజస్వల కాలంలో ఉన్నవారు ఈ పూజని చేయవచ్చునా అంటే చేయకూడదండి. ఒకవేళ ఈ పూజా వ్రతాన్ని మీరు ఈ సంవత్సరం మొదలుపెట్టారు, వచ్చే సంవత్సరం కానీ లేదా ఆపై సంవత్సరం కానీ రజస్వల సమయం వల్ల కానీ లేదంటే ఏటి సూతకంలో ఉన్నవారైనా సరే ఈ పూజా వ్రతాన్ని ఆ సంవత్సరం ఆపేసి ఆ పైన వచ్చేటటువంటి సంవత్సరం నుంచి మొదలుపెట్టి మీరు కంటిన్యూ చేయవచ్చండి. కాబట్టి ఈ పూజా వ్రతం ఒక సంవత్సరం చేయకపోయినా ఆ మరుసటి సంవత్సరం నుంచి కొనసాగించవచ్చు. మరి ఈ పూజా వ్రతానికి ఉపవాసం ఉండాలా అంటే పూజ చేసేంత వరకు ఏమి తినకుండా పూజ చేయండి. ఇక తర్వాత సాయంత్రం వేళ దీపారాధన చేసి అప్పుడు మీరు ఉపవాసాన్ని చెల్లించవచ్చు. ఒకవేళ బీపీ షుగర్లు ఉన్నవారైతే మాత్రం మీరు అసలు ఉపవాసం చేయవద్దండి. మరి పద్నాలుగేండ్లు ఈ పూజ చేయాలంటున్నారు కదండి, పద్నాలుగేళ్ళ తర్వాత ఈ పూజా వ్రతానికి ఉద్యాపన ఉంటుందా అంటే ఉంటుందండి, తప్పనిసరిగా ఉంటుంది. పద్నాలుగేళ్ళు పూజ అనంతరము పదిహేనవ సంవత్సరం నాడు పద్నాలుగు మట్టి కుండలతో నీళ్లనైతే దానం చేయాలి. ఎవరికైనా దానం చేయవచ్చండి. ఈ విధంగా ఉద్యాపన అయితే చేయాలి. అలాగే అనంత పద్మనాభ స్వామి వారికి వ్రత కథ కూడా ఉంటుందండి. మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను వ్రత కథ గురించి. అనంత పద్మనాభ స్వామి వారి యొక్క చతుర్థి పూజా విధానం గురించి మీ అందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా మీకు పూజా విధానం మీద సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. అలాగే ఈరోజు పూజా విధానం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.